స్మార్ట్ ఫోన్ వినియోగం ఒక రకంగా ఇది మంచే చేస్తుందో చెడే చేస్తుందో, మంచిగా ఉపయోగించుకుంటే మంచి, లేదు దానికి వ్యసనం అయిపోయి బానిసలుగా మారిపోయి చివరికి చెడు వ్యక్తులుగా మారతారంటే అది వాళ్ళ ఇష్టం అన్నట్టుగా ఉంటుంది. అయితే విద్యార్థి దశ నుంచే ఈ స్మార్ట్ ఫోన్ అనేది దూరం చేయాలి అనేది ఇప్పుడు చాలా విద్యా సంస్థలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం తోటపల్లిలోని హీల్ ప్యారడైజ్ రెసిడెన్షియల్ స్కూల్లో ప్రత్యేకంగా స్మార్ట్ ఫోన్ వినియోగం అనేది పూర్తిగా విద్యార్థులకి దూరం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో పిల్లలతో కూడా మేము స్మార్ట్ ఫోన్ వాడం, స్మార్ట్ ఫోన్కి మేము బానిసలు అవ్వం అని చెప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ స్కూల్లో దాదాపు తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉన్నారట. వీళ్ళలో ఎవ్వరు కూడా ఎక్కడా కూడా సెల్ ఫోన్ అయితే అనుమతించట్లేదు. అంటే వీళ్ళందరూ హాస్టల్ అక్కడ రెసిడెన్షియల్ అనమాట. అయితే వీళ్ళ కోసం తల్లిదండ్రులతో మాట్లాడుకోవడానికి ఒక ప్రత్యేక స్మార్ట్ కార్డులతో పనిచేసే కాయిన్, అంటే ఇంతకుముందు కాయిన్ బాక్సులు ఉండేవి చూడండి, ఆ టైప్లో ఒక బాక్స్ ఫోన్లు అయితే ఏర్పాటు చేశారు. దీంతో మొత్తం పన్నెండు బాక్సులను ఏర్పాటు చేశారంట మొత్తం స్కూల్ అంతా కూడా. ఎవరైనా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకోవాలి అని అనుకుంటే అందులో ముందుగానే ఒక పదిహేను నెంబర్ల వరకు ఫీడ్ చేసి ఉంటాయట. వాళ్ళు ఓన్లీ అంతే తప్ప మళ్ళీ మనం ఇష్టం వచ్చినట్టు ఆ నెంబర్కి ఈ నెంబర్కి కాల్ చేద్దామన్నా కూడా కుదరదు అనమాట. వాళ్ళ పేరెంట్స్ నెంబర్స్ ముందే అందులో ఫీడ్ చేసి ఉంచుతున్నారు. ఆ నెంబరు ఆ వన్ టూ త్రీ సెలెక్ట్ చేసుకుని ఆ నెంబర్ కొడితే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అది కూడా కేవలం పదిహేను నిమిషాల లోపే కాల్ కట్ అయిపోద్ది, అంతే తప్ప గంటల గంటలు మాట్లాడదామన్నా కూడా కుదరదు. అంటే ప్రత్యేకంగా స్మార్ట్ ఫోన్కి దూరం చేసే ప్రయత్నంలో భాగంగా మేము స్మార్ట్ ఫోన్ వాడమని చెప్పి ఎక్కడికక్కడ వీళ్ళ బోర్డులు కూడా పెట్టారు. డైరెక్ట్గా స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు, టీచర్స్ ఎక్కడా కూడా అంటే ఈ ఈ స్కూల్లో ఇక మొత్తం పేరెంట్స్ కానీ లేదంటే టీచర్స్ కానీ అక్కడ పనిచేసే సిబ్బంది కానీ ఎవరు కూడా స్మార్ట్ ఫోన్ వినియోగం ఉండదు. వాళ్ళందరూ కూడా ఇది వాడాల్సిందే. అంటే స్మార్ట్ ఫోన్ ఒక రకంగా అక్కడ కనబడదు. అంటే ఒక రకంగా భూమి గుండ్రంగా తిరుగుద్దని ఎలా చెప్తారో, ఒకప్పుడు మనకి స్మార్ట్ ఫోన్లు ఉన్నాయా? మామూలు ల్యాండ్ ఫోన్ల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాం. అది కూడా మా చిన్నప్పుడు అయితే ఊరికి ఒక ఫోన్ ఉండేది, ల్యాండ్ ఫోన్. అలా అలా కార్డ్లెస్ ఫోన్లు వచ్చినాయి, కాయిన్ బాక్సులు వచ్చినాయి, ఇంటికో ఫోన్ వచ్చింది, తర్వాత ఇంటికో సెల్ వచ్చింది. ఇప్పుడు ఇంట్లో నాలుగైదు సెల్ ఫోన్లు ఉంటున్నాయి. మళ్ళీ అదే ప్లేస్కి వెళ్తామా అనడానికి నిదర్శనం మళ్ళీ ఇప్పుడు ఈ బాక్సుల తరహా ఫోన్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఇవి కాలేజీ దగ్గర నుంచి స్కూల్ దశలోనే మొదలైతే రేపొద్దున్న ఇళ్లల్లో కూడా ఇవే అలవాటు అవుతే మళ్ళీ ల్యాండ్ ఫోన్లకి వెళ్తాం. మళ్ళీ ఈ ఫోన్ వినియోగం అనేది పూర్తిగా తగ్గించుకునే ప్రయత్నం చేస్తాం. ఒక రకంగా దీనివల్ల అనారోగ్యాలు, అలాగే విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోవడం నిపుణులు కూడా చెప్తున్నమాట. ఈ నేపథ్యంలో ఈ ఆగిరిపల్లిలోని హీల్ ప్యారడైజ్ రెసిడెన్షియల్ స్కూల్లో దీన్ని ప్రారంభించారు. విద్యార్థులతోనే మేము స్మార్ట్ ఫోన్ ఉపయోగించం అనే నినాదాలు కూడా చేయిస్తున్నారు.